అందరు బిజినెస్ పీపుల్ కదా, చాలామంది ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. మన బిజినెస్ అనేది ఒక బావి అనుకోండి. ఈ బావిలో ఎన్ని నీళ్ళు పోసినా నిండుతాయా? నిండవు. తీసి అయిపోతాయా? అయిపోవు. సో చాలామంది బిజినెస్ పీపుల్ చూసేది ఏంటంటే అందులోనే ఇన్వెస్ట్ చేస్తారు, అందులోనే అందులోనే అందులో పెడుతూ ఉంటారు. ఇప్పుడు సార్ చెప్పినట్టు చిన్న ప్రాబ్లం వస్తే మొత్తం మునిగిపోతారు. అలా కాకుండా దీన్ని కొంచెం పక్కన పెట్టండి. పక్కన పెడుతూ ఉంటే కష్టకాలం ఉపయోగపడుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాకు తెలిసిన ఒక స్వీట్ స్టాల్ ఒక ఓనర్ ఉన్నాడు. ఒక చిన్న షాప్ పెట్టుకొని స్టార్ట్ చేశాడు. అతన్ని నేను ఒక seven years back, eight years back ఇది అతను రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి చిన్న సిప్ స్టార్ట్ చేయించా, ఎస్ఐపి. అక్కడ నుంచి నెమ్మది నెమ్మదిగా ఒక షాప్ పోయి రెండు షాపులు పోయి మూడు షాపులు అయ్యాయి. మూడు షాపులు, పెద్ద కిచెన్, ముప్పై మంది ఎంప్లాయీస్, ఒక రేంజ్కి వచ్చాడు. నేను అతనికి బలవంతంగా వన్ ల్యాక్ సిప్ చేయించా. నిజంగా ఆయనకు తెలియని కూడా తెలియదు, కరెంట్ అకౌంట్ వెళ్ళిపోతూ ఉండేది వన్ ల్యాక్. అది ఎప్పుడు ఇది అని చెప్పి సిక్స్టీన్లో, సిక్స్టీన్ సెవెంటీన్లో ట్వంటీ ట్వంటీ వచ్చింది కోవిడ్, ఓవర్ నైట్ లాక్డౌన్. మొత్తం ఆయన దగ్గర ఇన్వెంటరీ ఒక కోటి రూపాయల ఇన్వెంటరీ ఉంది. గోధుమ పిండి, ఉల్లిపాయలు, పచ్చళ్ళు, ఫుడ్, స్వీట్స్ అన్నీ కదా. నలభై రోజులు లాక్డౌన్, డోర్లో పనిచేసరికి మొత్తం బూజు పట్టిపోయింది. టోటల్ రోడ్డు మీదకి వచ్చేసాడు. కోటి రూపాయల ఇన్వెంటరీ ఇట్లా పడేశాడు మొత్తం. మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే రూపాయి లేదు. సడన్గా గుర్తొచ్చింది, నాకు ఫోన్ చేశాడు, మ్యూచువల్ ఫండ్స్లో కోటిన్నర ఉంది. అది ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అది వెంటనే వన్ క్రోర్ తీసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసి ఈరోజు అతను మళ్ళీ నాలుగు షాపులు పెట్టాడు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు వద్దని స్వీట్లు ఇస్తూ ఉంటాడు. నన్ను దేవుడి కంటే ఎక్కువ చూస్తాడు. మీ ఫోటో దేవుడి దగ్గర పక్కన పెట్టుకోవాలి, మీరు కనుక ఆ రోజు నాకు చేయకపోతే ఇది ఉండేది కాదు. లిక్విడ్ మనీ అదే ల్యాండ్లో పెడితే అమ్మేవాడా? నెక్స్ట్ చాలామంది అంటారు మ్యూచువల్ ఫండ్లో పెడితే పడిపోతాయి, మార్కెట్ తగ్గుతుంది అంటారు. Yes, that is true. Me ECG కూడా చూసుకోండి, అప్ అండ్ డౌన్ ఉంటుంది ఈసీజీ గ్రాఫ్. అలా అప్ అండ్ డౌన్ ఉంటేనే మనం లైవ్ ఉన్నట్టు. అలాగే ప్రతి జీవం ఉన్న ప్రతిదీ కదలాలి, పెరగాలి, తగ్గాలి, పడాలి, పెరగాలి. రియల్ ఎస్టేట్ పడదా? పడుద్ది. మార్కెట్ పడదా? పడుద్ది. పెరుగుద్ది కదా. మళ్ళీ పెరగడానికి చాలా స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కంపెనీస్లోకి వెళ్తాయి మార్కెట్లోకి. ఆ కంపెనీస్ పెరుగుతాయి కదా. ఏ సీఈఓ కూడా నా కంపెనీ పెరగొద్దు, నా కంపెనీ కూడా ఆగిపోవాలి అనుకోడు కదా. సో ప్రతి కంపెనీ పెరుగుతాయి. ఏం పెరుగుతున్నాయి, ఏ తగ్గుతున్నాయి, ఫండ్ మేనేజర్స్ will job. ఎక్కడ పెట్టాలి, my job. అలా మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే తప్పకుండా మీరు మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం ట్రై చేయండి. దానికోసం ఫైనాన్షియల్ అసెట్స్ ఇన్వెస్ట్ చేయండి, స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచైనా సరే. Thank you so much.